నేను రాకుంటే రష్యా అధ్యక్షుడు పుతిన్ కూడా రాడు, మేమిద్దరం కలిసిన తర్వాతనే పుతిన్ వస్తాడని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ రష్యా ఉక్రెయిన్ శాంతి చర్చలపైన స్పందించాడు. ఇవాళ టర్కీలో జరిగిన శాంతి చర్చలకి ఇరు దేశాలకు సంబంధించి అధికారులు, ప్రతినిధులు హాజరైనప్పటికీ ఉక్రెయిన్ నుంచి జెలెన్స్కీ అట్లాగే రష్యా అధ్యక్షుడు హాజరవుతారని అనుకున్నప్పటికీ కాలేదు. దీనిపైన అమెరికా అధ్యక్షుడు స్పందిస్తూ, సో మేమిద్దరం కలిసిన తర్వాతనే పుతిన్ చర్చలకు రావడం జరుగుతుందని స్పష్టం చేశారు. గతంలో ఉక్రెయిన్ రష్యాల మధ్య జరిగే చర్చలకి పుతిన్ని కూడా రప్పిస్తానని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రకటించడం జరిగింది. సో ఈ మేరకి టర్కీలో జరిగిన ఈ రెండు దేశాల శాంతి చర్చల సమావేశంలో ఉక్రెయిన్ నుంచి అధ్యక్షుడు జెలెన్స్కీ, అట్లాగే రష్యా నుండి అధికార యంత్రాంగం వీళ్ళు రావడం జరిగింది. అమెరికా విదేశాంగ శాఖ సెక్రటరీ రూబియో ఆధ్వర్యంలో ఇవన్నీ చర్చలు జరిగాయి.